శంకరాపల్లి పట్నంలో శారద కుటుంబం నివసిస్తూ ఉంటుంది. వాళ్ళు నివసిస్తున్న వీధిలో చాలా పేరున్నవాళ్లు. ఎందుకంటే వాళ్ళ ఇల్లు చాలా విచిత్రంగా ఉంటుంది. ఎలా అంటే ఒక పెద్ద ప్రహరీ గోడ, లోపల నాలుగిళ్లుంటాయి. అందులో శారదా ప్రసాద్ ఒక ఇంట్లో, ముగ్గురు కోడళ్ళు కొడుకులు మూడు ఇళ్లల్లో నివసిస్తూ ఉంటారు. వాళ్ళ ఇల్లు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరి కుంపటి వాళ్ళదైనప్పటికీ ఒకరితో ఒకరు ప్రేమగా మాట్లాడుకుంటూ, ఎవరి ఇంట్లో ఏది తయారు చేసినా ఒకరికి ఒకరు పంచుకుంటూ సంతోషంగా ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ముగ్గురు కూడా బట్టలు ఉతకటం కోసం అలా నది దగ్గరకు వెళ్తారు. నదిలో ఒక స్వామీజీ ఉంటాడు. స్వామీజీని చూసి వాళ్ళు ఆయన స్నానం చేస్తున్నాడులే అని అనుకుంటారు. చాలా సమయం తర్వాత అతను వాళ్ళని పిలుస్తారు.
చెప్పండి స్వామి, మమ్మల్ని పిలిచారు కదా.
చూడండమ్మా, నేను బట్టలక్కడ పెడితే ఒక కుక్క వాటిని తీసుకుని వెళ్ళింది. అది నా బట్టలు ఎక్కడ పడేసిందో తెలియదు. కొంచెం మీరు వెతికి పెడతారా? వాళ్ళు సరే అని చెప్పి చుట్టుపక్కల వెతకటం మొదలు పెడతారు. కాని చుట్టుపక్కల ఎక్కడా కూడా బట్టలు కనిపించకపోవటంతో మళ్ళీ తిరిగి స్వామీజీ దగ్గరకు వస్తారు.
స్వామి, చుట్టుపక్కల మొత్తం వెతికాము, కానీ ఎక్కడా బట్టలు కనిపించలేదు. మా దగ్గర బట్టలున్నాయి స్వామి, కానీ అవన్నీ కూడా ఆడవాళ్ళ బట్టలే ఉన్నాయి. అవన్నీ పట్టు చీరలు. కేవలం సబ్బు సరుపు లేకుండా నీటితో శుభ్రం చేసుకుందామని ఇక్కడికి తీసుకొచ్చాం. మీకు అభ్యంతరం లేకపోతే పట్టుచీరని లుంగి ఆకారంలో చుట్టుకొని బయటికి రాగలరా?
నా తల్లి, నాకీ సాయం చెయ్యండి అని అంటారు. ఇక వెంటనే అంజలి తన పట్టుచీరని తీసుకొచ్చి ఆయనకు అందేలాగా విసురుతుంది. కాని అది గాలికి పక్కకు వెళ్ళిపోయి నీటిలో కొట్టుకుపోతుంది. అయ్యయ్యో, అది నీటిలో కొట్టుకుపోతుంది తల్లి
పోనీలేండి స్వామి, నా దగ్గర ఇంకొకటి ఉందిలేండి, అది తీసుకోండి.
అంటూ anamika దగ్గరున్న చీరని విసిరేస్తుంది. అది కూడా గాలికి ఎగిసిపడి నీటి ప్రవాహంలో కొట్టుకుపోతుంది. అయ్యో, అవి చాలా విలువైన పట్టుచీరల్లాగా ఉన్నాయి. అవి వెళ్ళిపోతున్నాయి తల్లి. మీకు కొంచెం కూడా బాధలేదా?
పట్టు చీరలు కొట్టుకుపోతున్నందుకు మాకు బాధగా లేదు స్వామి. మిమ్మల్ని ఎలా బయటకు తీసుకురావాలన్నది మా ప్రయత్నం. ఇక చివరిగా ఉంది మా దగ్గర ఒకటే. నేను మీ దగ్గరకు వచ్చి దీన్ని అందిస్తాను.
వద్దు తల్లి, దాన్నిలా విసిరే
కాదు స్వామి, అలా ఇది కూడా గాలికి వెళ్ళిపోతే ఇక మా దగ్గర ఏముండవు. మళ్ళీ మేము ఇంటికెళ్ళి మీకోసం బట్టలు తీసుకుని రావాలి. అప్పటి వరకు నీటిలో మీరలా ఉండడం మంచిది కాదు. ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది.
అని అవని అంటుంది. అయినప్పటికీ స్వామీజీ వద్దు అనే సమాధానం చెప్తాడు.
మీరు మాకు తండ్రి లాంటివారు, ఇందులో తప్పుగా భావించడానికి ఏమీ లేదు స్వామి. నేను మీ దగ్గరకు వచ్చిస్తాను
అంటూ నీటిలోకి దిగి స్వామీజీకి పట్టుచీర ఇచ్చి తను తిరిగొస్తుంది. స్వామీజీ ఆ పట్టుచీరని లుంగీలాగా చుట్టుకుని బయటకొస్తారు. మీ మంచి మనస్సుని పరీక్షించటం కోసమే నేనలా చేశాను. మీరు ముగ్గురూ కలిసుండి నలుగురికి ఖచ్చితంగా సహాయం చేసే రోజు త్వరలోనే వస్తుంది. ఆ రోజు మీరు కోరుకున్న విధంగా జరుగుతుంది. ప్రమాదం వచ్చినప్పుడు ముగ్గురు మీ చేతుల్ని ముందుకు చాపి ఆ ప్రమాదాన్ని జయించవచ్చు అనే వరాన్నిచ్చి వెళ్తాడు. ఆ వరం ఏంటి అనేది కూడా వాళ్ళకసలు అర్థమే కాదు. ఇక వాళ్ళు అక్కడి నుంచి ఇంటికి తిరిగి వెళ్తారు. వాళ్ళు ముగ్గురు పనిచేసుకుంటూ ఉంటారు. కానీ స్వామీజీ ఇచ్చిన వరం గురించి ఆలోచిస్తూ ఉంటారు
అవని, స్వామీజీ ఇచ్చిన వరం ఏంటి అనేది నాకు అర్థం అవట్లేదే. ప్రమాదం వచ్చినప్పుడు మన ముగ్గురము నలుగురికి ఎలా ఉపయోగపడతాం? అసలు నాకైతే అర్థం అవట్లేదు. నాకు కూడా ఏం అర్థం కాలేదక్క. నేను కూడా ఆయన చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్నాను.
అని వాళ్ళిద్దరూ చెప్పుకుంటూ, అంజలికి ఏమైనా అర్థమైందేమో, అందుకే తనేమీ మాట్లాడకుండా ఉందనుకుంటా అంటారు.
ఏంటక్క మీరు మాట్లాడేది? ఏదన్నా అర్థమైతే నేను మీకులాగా అర్థమైందని చెప్తాను కదా. నాకేది అర్థం కాకే నేను దాని గురించి ఆలోచన చేస్తూ ఉన్నాను
అని వాళ్ళు మాటలు చెప్పుకుంటూ ఉండగా అత్తగారు శారద అప్పుడే అక్కడికి వస్తుంది.
ఏంటమ్మాయిలు, ఈరోజు ముగ్గురు కలిసి వంట చేస్తున్నారంటే ఇంట్లో అందరం కలిసి భోజనం చేయాలని అర్థం, అంతేగా?
కాదే, మన ఇంటికి సత్యానంద స్వామీజీ వాళ్ళు వస్తున్నారు. అందుకే వీళ్ళు స్వామీజీ కోసం భోజనం ఏర్పాటు చేస్తున్నట్టున్నారు. అది విన్న వాళ్ళు ముగ్గురు ఆశ్చర్యపోతూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు.
అబ్బా, మీరు ఒకరు మొహం ఒకరు చూసుకుని చాలు గాని తొందరగా పనులు కానివ్వండి, స్వామీజీ వచ్చేతారేమో
అని అంటూ శారదా ప్రసాద్ ఇద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక తోటికోడలు ముగ్గురు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు.
అత్తగారు చెప్పింది కూడా నిజమే కదా. ఎప్పుడు చూసినా ఎవరింట్లో వాళ్ళు వంట చేసుకునేవాళ్ళం, కానీ మనకే మనకి తెలియకుండా ఒక వంటగదిలోకి వచ్చి అసలు వంట ఎందుకు చేస్తున్నట్టు? అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. పైగా ఇప్పుడు మామయ్య వచ్చి స్వామీజీ వస్తున్నారని చెప్తున్నారు. కొంపతీసి మనకి పొద్దున వరమిచ్చిన స్వామీజీనా ఏంటి?
అని వాళ్ళు ఆశ్చర్యంగా వాళ్ళలో వాళ్లే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ముగ్గురు వంట తయారు చేస్తారు. వాళ్ళు అనుకున్నట్టుగానే ఉదయం వారికి వరమిచ్చిన స్వామీజీనే అక్కడికి వస్తారు. ఆయన్ని చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు. వాళ్ళు ముగ్గురు కూడా అతన్ని ఆహ్వానించి భోజనం వడ్డిస్తారు. స్వామీజీ తృప్తిగా భోజనం చేసి, మీరు చేసిన మేలుతో మీకు సహాయం అందుతుంది, పెను ప్రమాదం నుంచి అందరూ బయటపడతారు అని వారిని దీవించి వెళ్ళిపోతారు. ముగ్గురు తోటికోడళ్ళు కూడా ఈ స్వామీజీ మనకేదో చెప్పాలని ప్రయత్నిస్తున్నారు, కానీ అదేంటో చెప్పటం లేదు. సరాసరి ఆయన్నే అడుగుదామంటే చెప్పేదైతే మనకే చెప్తారు కదా అని ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి రమేష్ వస్తాడు.
ఏంటి ముగ్గురు తోటికోడళ్ళు గుసగుసలాడుకుంటున్నారు, ఏం జరిగిందేంటి? అప్పుడు వాళ్ళు ఏమీ లేదు అంటారు. ఇక అవని అంజలి వెళ్తున్నాం బావగారు అంటూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు ఇళ్లల్లోకి వెళ్లే సమయానికి వాళ్ళ భర్తలు కూడా ఉంటారు. అప్పుడు వాళ్ళు ఎవరి భర్తలకు వాళ్ళు ఉదయం జరిగిన విషయం చెప్తారు. అది విన్నవాళ్ళు, ఏమో స్వామీజీ మీకిచ్చిన వరం గొప్పవరం అయితే మంచిదే కదా, మంచి జరగాలనే కదా మనం ఎప్పుడూ కోరుకుంటాం అని అంటారు. ఇక రోజులు గడుస్తూ ఉంటాయి. ఆ సమయంలో ఈదురుగాలులతో కూడిన విపరీతమైన పెద్ద పెద్ద వర్షాలు మొదలవుతాయి. ఎక్కడ చెట్లు అక్కడ నేల కూలిపోతాయి. భీభత్సమైన వరద ఏర్పడుతుంది. నీళ్లు ఇంట్లోకొచ్చేస్తాయి. చాలామంది ప్రజలు వరదల్లో కొట్టుకుపోతూ ఉంటారు. ఆ సమయంలో తోటికోడలు ముగ్గురు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
అయ్యయ్యో, విపరీతమైన గాలి వాన వరదలు వచ్చేసాయి. చాలామంది కాపాడండి కాపాడండి అంటూ కేకలు వేస్తున్నారు. మనమేం చేయలేని పరిస్థితిలో ఉన్నాం. భగవంతుడా, మేం కూడా ఈ వరదలో కొట్టుకుపోతామనుకుంటా. నువ్వు మాకు ఏదో ఒక రకంగా సహాయం చెయ్యి
అంటూ వాళ్ళు కూడా ఏడుస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళ భర్తలు, జాగ్రత్తగా ఉండండి, మనందరం కలిసికట్టుగా ఉండాలి. అవును, ఇప్పటికే చాలా ప్రమాదం జరిగింది. చుట్టుపక్కల ఇల్లు కూడా కూలిపోయాయి. ప్రస్తుతానికి మనం కొంతవరకు సురక్షితంగానే ఉన్నాం. ఇంతటితో వర్షం ఆగిపోతే మనం ప్రమాదం నుంచి బయటపడ్డట్టే. అవును, అందరూ జాగ్రత్తగా ఉండండి, అందరం ఒకే చోట ఉందాం అంటూ ప్రసాద్ కూడా చెప్తూ ఉంటాడు. అప్పుడు అంజలికి స్వామీజీ ఇచ్చిన వరం గుర్తొస్తుంది
అక్క. మనం ముగ్గురం కలిసుంటే స్వామీజీ ప్రమాదం నుంచి ఎంతోమందిని కాపాడొచ్చు అన్నాడు కదా. మనం మన చేతులు చాపుదాము, వర్షం ఆగిపోవాలని కోరుకుందాం
అని అనుకొని ఆ ముగ్గురు చేతులు చాపి వర్షం ఆగిపోవాలి అని కోరుకుంటారు. కానీ అది అస్సలు జరగదు. 2-3 సార్లు ప్రయత్నిస్తారు, అయినా జరగదు.
స్వామీజీ ఇచ్చిన వరం పనిచేయట్లేదు. అసలు ఆయన స్వామీజీ అయినా కేవలం మనల్ని వెర్రోళం చేయడానికి అలా చెప్పాడా? అలా అనబాకండే. ఆయన చిన్నప్పుడు నా కళ్ళ ముందు ఎన్నో అద్భుతాలు చేశాడు. అట ఎప్పుడు అనుకోబాకండే. ఆయన స్వామీజీ మీకు ఇచ్చిన వరం ఏంటో నాకు చెప్పండి.
అప్పుడు వాళ్ళు జరిగిన విషయం అంతా అత్తగారికి వివరిస్తారు. అది విన్న శారద,
మీరు కోరుకుంటుందే ప్రకృతికి విరుద్ధమైంది కోరిక. స్వామీజీ స్పష్టంగా చెప్పాడు, ఆపద కాలంలో మీరు ఒకరికొకరు సహాయకులుగా మారతారు అని. అంతేగాని సృష్టికి విరుద్ధంగా వెళ్తారని కాదుగా.
వాళ్ళు ఆశ్చర్యంగా అర్థం కాలేదు అత్తగారు అని అడుగుతారు. అప్పుడు ప్రసాదు, ఏమ్మా ఇందులో అర్థం కాపోవటానికి ఏముంది? విషయం ఏంటంటే ఇప్పుడు జరగాల్సింది ఖచ్చితంగా జరిగి తీరాలి, అది ఆగటానికేమీ లేదు. కానీ దీన్నించి ఎలా బయటపడాలనేది ఆలోచించండి. అప్పుడు వాళ్ళు ముగ్గురు ఒకేసారిగా, మాకొక మాయా పడవ కావాలి, అందులో ఎంతమంది కూర్చున్నా అది పెరుగుతూనే ఉండాలి, ఎంత పెద్ద నీటి ప్రవాహంలోనూ అది మునిగిపోకూడదు అని గట్టిగా కోరుకుంటారు. అప్పుడక్కడ ఒక పెద్ద పడవ ప్రత్యక్షమవుతుంది. అది చూసి వాళ్ళు చాలా సంతోషపడతారు
రండి, అందరూ దీనిలో కూర్చోండి, మనం సురక్షితంగా ఉంటాం
అని అంటుంది anamika. ఇక అందరూ అందులో కూర్చుంటారు. ఆ పడవ ముందుకు సాగుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు అక్కడున్న వాళ్ళతో,
రండి, ఈ పడవలోకి వచ్చేయండి, త్వరగా ఈ పడవలోకి రండి
అంటూ కోడళ్ళు కేకలు వేస్తూ ఉంటారు. అక్కడ సహాయం కోసం ఎదురుచూస్తున్న వాళ్ళందరూ కూడా అందులో వచ్చి కూర్చుంటారు. వాళ్ళలా వస్తూ ఉండగా ఆ పడవ పరిమాణం పెరుగుతూనే ఉంటుంది. అలా వాళ్ళు ఆ మాయా పడవ సహాయంతో చాలామంది ప్రాణాలనే కాపాడుతారు. పడవ 2 రోజుల పాటు ప్రయాణం చేసి ఒక చోట ఆగుతుంది. అక్కడ వర్షం, వరద అలాంటివి ఏమీ ఉండవు. అక్కడ ఒక పెద్ద గ్రామం కనబడుతుంది. అందరూ కూడా పడవ దిగి anamika వాళ్లకు కృతజ్ఞతలు చెప్పుకుంటారు. anamika కుటుంబం కూడా పడవ దిగుతుంది. వాళ్ళు అలా పడవ దిగిన వెంటనే పడవ అక్కడి నుంచి మాయమైపోతుంది.
చూశారు కదా, స్వామీజీ ఇచ్చిన వరం మీకు ఎట్ట ఉపయోగపడిందో. మీరు ముగ్గురు కలిసి ఎంతమంది ప్రాణాలు కాపాడారో. ఈ పడవ ఇక్కడికొచ్చి ఆగిందంటే ఇక్కడ సురక్షితంగా మనందరం ఉండగలము అని అర్థం.
ఈ కొత్త ఊరిలో మన కొత్త జీవితాన్ని మొదలు పెడదాం అని ప్రసాద్ అంటాడు. ఇక వాళ్ళు సరే అని ముందుకు సాగుతారు. ఇక అందరూ కలిసి ఆ గ్రామంలో ఇల్లు ఏర్పాటు చేసుకుని నివసించటానికి తగిన ఏర్పాట్లు పూర్తి చేసుకుంటారు. ఇదంతా దూరం నుంచి చూస్తున్న స్వామీజీ నవ్వుతూ అక్కడి నుంచి మాయమైపోతారు. ఇక అక్కడికి సురక్షితంగా చేరుకున్న వాళ్ళంతా సొంతంగా ఇల్లు ఏర్పాటు చేసుకుని కొత్త జీవితాన్ని మొదలు పెడతారు. anamika వాళ్ళందరికీ అదొక కలలాగా అనిపిస్తుంది. ఏదైనా సరే స్వామీజీ ఇచ్చిన గొప్ప వరంతో వాళ్ళు ఆ ప్రమాదం నుంచి ప్రజల్ని కాపాడగలిగారు. అంతేకాదు, ఇక మీదట ఏ ప్రమాదం నుంచైనా ప్రజల్ని కాపాడగలము అనే గట్టి నమ్మకం వాళ్ళకి ఏర్పడుతుంది. అలా వాళ్ళు చాలా ధైర్యంగా సంతోషంగా కలిసిమెలిసి ఉంటూ కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. ఇలాంటి ఆసక్తికర వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. అది ఒక మారుమూల ఉన్న చిన్న గ్రామం. ఆ గ్రామంలో anamika కుటుంబంతో నివసిస్తూ ఉంది. ఆ గ్రామం దగ్గరలోనే ఒక పెద్ద అడవి, ఆ అడవికి దగ్గరలో సముద్రం. దీని కారణంగా అక్కడ తరచుగా వర్షాలు పడుతూ ఉంటాయి. అలా వర్షాలు పడుతున్న సమయంలో anamika కుటుంబం చాలా ఇబ్బంది పడుతూ ఉండేది. వాళ్ళ ఇల్లు మొత్తం కూలిపోయి ఒకరోజు చెట్టు కిందకి చేరతారు.
ఇక్కడ మనం ఏం చేసినా ఉపయోగం లేదు. వర్షం పడిందంటే వారం రోజులు కొండపోతగా వర్షాలు పడుతూనే ఉంటాయి. దానివల్ల మన ఇల్లు నాశనం కూడా అవడం తప్ప ఉపయోగం ఏమీ లేదు. దీనికంటూ ఏదైనా పరిష్కారాన్ని ఆలోచించాల్సిందే. అవునమ్మా, దీనికి ఏదో ఒక ఉపాయం నువ్వు ఆలోచించాల్సిందే. లేదంటే ఇట్ట ప్రతిసారి పిల్లల్ని తీసుకొని చెట్టు కిందకి ఎలా పరిగెత్తుకుంటూ వస్తాం చెప్పు.
ఆ మాటలు విన్న ప్రసాదు, అవును, చాలా ఇబ్బంది పడుతున్నాం మనం. దేనికంటూ పరిష్కారం ఏదైనా ఉంటే మనం ఈ గ్రామం వదిలిపెట్టి వేరే గ్రామానికి వెళ్ళిపోవటమే మంచిది. ఇక్కడున్నంత స్వేచ్ఛ, ఇక్కడున్న వాతావరణం మరో గ్రామంలో ఉంటుందన్న నమ్మకం నాకు లేదు. అయినా ఉన్న పళంగా గ్రామం వదిలిపెట్టి వెళ్ళటం అంటే చాలా కష్టంగా ఉంటుంది.
దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచిద్దాం అని వాళ్ళందరూ అనుకుంటారు. ఓ వారం రోజులు ఆ చెట్టు కింద కాపురం ఉన్న తర్వాత వర్షాలు పూర్తిగా తగ్గిపోతాయి. anamika కుటుంబం ఎప్పటిలాగే కొత్త ఇంటిని ఏర్పాటు చేసుకుందామని అడవిలోకి వెళ్దామని బయలుదేరుతారు. కానీ అక్కడ పూర్తిగా నీళ్లుండటంతో
ఇటువైపు దారిలో నీళ్లు లేవు, మనం అటుగా వెళ్ళడం మంచిదనుకుంటా
అనుకుని మరో దారి వైపు బయలుదేరుతుంది. అక్కడికి వెళ్ళి చూస్తే దూరంలో ఒక నది ప్రవాహం కనబడుతుంది. పెద్ద పెద్ద చెట్లుంటాయి. వాటిని చూసి anamika కుటుంబం ఆశ్చర్యపోతుంది.
మనమే ఎన్నో ఏళ్లగా ఇక్కడుంటున్నాం, ఇంతవరకు మనం ఈ దారిని చూడలేదే. అవునమ్మా, చూడ్డానికి బాగుంది, కానీ నీళ్లున్నాయిగా, మనం అటుగా వెళ్తే ప్రమాదం ఏమైనా ఉంటదేమో. సరే అత్తయ్య, ఒక్క నిమిషం ఆగండి, నేను రమేష్ ఇద్దరం ఈత చేసుకుంటూ వెళ్ళి ముందుకెళ్తాము
అని anamika అంటుంది. ఇక వాళ్ళిద్దరూ చెప్పినట్టుగానే ఈత కొడుతూ ముందుకు వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్లకొక మంచి ప్రదేశం కనిపిస్తుంది. పైగా నీళ్లు కూడా పెద్దగా లోతులో లేవు. అబ్బా, ఇక్కడ చాలా బాగుంది anamika, అసలు చూసావా ఒక్కొక్క చెట్టు ఎంత పెద్దగా ఉందో
అవునండి, చాలా పెద్దగా ఉన్నాయి చెట్లన్నీ. నాకు వీటిని చూస్తే ఒక ఆలోచన వచ్చింది. అదేంటంటే, మనం ఈ చెట్లలో నివాసం ఎందుకు ఉండకూడదంటారు? అప్పుడు మనకి ఎలాంటి బాధ ఉండదు కదా, నీటిలో తడవకుండా ఉండొచ్చు. ఒక చెక్క బ్రిడ్జిని ఏర్పాటు చేసుకుంటే మనకి పదే పదే ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం ఉండదు
అని anamika చెప్తుంది. అందుకు అతను అవును అంటాడు. ఇద్దరు అక్కడి నుంచి తిరిగి వెళ్ళి అక్కడ చూసిందంతా తల్లికి చెప్తారు. ఆమె అవునా, అంత బావుందా అని అంటుంది.
అత్తయ్య, త్వరలోనే మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాము, 2 రోజులు సమయం ఇవ్వండి చాలు
అని అనటంతో అత్తగారు కూడా ఆశ్చర్యపోతూ సరే అన్నట్లుగా ఊగుడుతుంది. కొంత సమయం తర్వాత మళ్లీ తిరిగి భార్యాభర్తలిద్దరూ కూడా ఆ పెద్ద పెద్ద చెట్ల దగ్గరికి వెళ్లి చెట్లకి తొర్రలు చేయటం మొదలు పెడతారు. అలా కష్టపడి 3 చెట్లకు తొర్రలు చేసి వాళ్ళు నివాసం ఉండటానికి అనుకూలంగా మార్చుకుంటారు. ఆ తర్వాత తిరిగి ఇంటికి వెళ్తారు. ఇక ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం భార్యాభర్తలు ఇద్దరు అక్కడికి వెళ్లి కర్రలతో ఒక చిన్న బ్రిడ్జిని కూడా ఏర్పాటు చేసుకుంటారు. ఇక ఆ రోజు సాయంత్రం గడుస్తుంది. మళ్లీ తిరిగి ఇంటికి చేరుకుంటారు. ఆ మరుసటి రోజున ఉదయం పిల్లలు, అత్త, మామయ్య అందరూ కలిసి ఆ ప్రదేశానికి వెళ్తారు. అక్కడ ఉన్న వాటిని చూసి వాళ్ళంతా ఆశ్చర్యపోతారు.
భలే తయారు చేశారమ్మా మీరిద్దరూ. ఇక మనకి ఎట్లాంటి దిగులు ఉండదు, మనం సంతోషంగా ఇక్కడ ఈ ఇళ్లలో నివసించొచ్చు. అమ్మా, ఇక్కడ నీళ్లు స్విమ్మింగ్ పూల్ లాగా మేము వాడుకోవచ్చు కదా, చాలా బాగుంటుంది. అవునమ్మా, అన్నయ్య చెప్పినట్టుగా మేము స్విమ్మింగ్ పూల్ లాగా ఆడుకోవచ్చు, కానీ ఇక్కడి నుంచి ఎలా బడికి వెళ్ళాలి?
మీరు తడవకుండా ఇక నుంచి బడికి తీసుకెళ్లే బాధ్యత నాది. చిన్నగా చెక్క బ్రిడ్జిని ఏర్పాటు చేస్తాను.
అందుకు వాళ్ళు మరింత సంతోషపడతారు. anamika చెప్పినట్టుగానే పిల్లలు నడవటానికి ఒక పెద్ద బ్రిడ్జిని ఏర్పాటు చేస్తుంది. ఇక వాళ్ళందరూ కూడా ఆ ఇంట్లోనే సంతోషంగా ఉంటారు. వర్షం వచ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళు చాలా సంతోషంగా ఆ చెట్టులో నివసిస్తూ అక్కడే వంట చేసుకుంటూ చాలా ఆనందంగా ఉంటారు. సెలవుల సమయంలో పిల్లలు అక్కడ ఈత కొడుతూ ఆనందపడుతూ ఉంటారు. అలా చాలా సంతోషంగా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు అత్తగారు,
అమ్మ anamika, నువ్వు నీ భర్త కలిసి మంచి ఆలోచన చేసి పెద్ద గండం నుంచి మమ్మల్ని గట్టెక్కించారు. లేదంటే ప్రతిసారి మనం ఎట్టి ఇబ్బంది పడేవాళ్ళమమ్మా. ఇప్పుడు మనకి ఎట్లాంటి బాధ లేదు, చాలా సంతోషంగా ఉంది
అని వాళ్ళిద్దరూ మాటలు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో పిల్లలు,
అమ్మా, మేము కొంచెంసేపు ఈత కొడతామమ్మా, మాకు తోడు నాన్నున్నారు కదా.
అందుకు వాళ్ళు సరే అని చెప్పటంతో పిల్లలందరూ కూడా అక్కడ ఈత కొడుతూ ఉంటారు. ఇంతలో ఒక పెద్ద పాము చెట్టు మీద నుంచి కింద పడుతుంది. ఆ నీటిలో హరీష్ వైపు వస్తూ ఉంటుంది ఆ పాము. వెంటనే గమనించిన anamika
ఏమండి, హరీష్ వైపు పాము వస్తుంది, జాగ్రత్త అండి
అంటూ పెద్ద పెద్దగా కేకలు వేస్తుంది. వెంటనే అతను హరీష్ని పక్కకి లాగేస్తాడు. ఆ పాము అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా నీళ్లలో నుంచి పైకొస్తారు.
అమ్మో, కొంచెం సేపట్లో ఎంత ప్రమాదం తప్పిపోయింది. పిల్లాడికి ఏమన్నా అయితే నా గుండె ఆగిపోయేది.
నాకైతే అసలు ఇక్కడ ఉండటమే ఇష్టం లేదు. నిజానికి ఇక్కడ ప్రదేశం చాలా బాగుంది, గాని ఈ పాముల వల్ల మనకి ఏమన్నా ప్రమాదం జరిగితే మనం ఇక్కడికి వచ్చినందుకు చాలా బాధపడాల్సి వచ్చింది. అవునాన్నా, మీరు చెప్తుంటే నాకు అదే నిజమనిపిస్తుంది. ఇప్పుడు జరిగింది చాలా పెద్ద ప్రమాదం. ఇక ముందు ముందు ఈ అడవిలో ఇలాంటి విషపూరితమైన పాములు ఎన్నున్నాయో ఏమో. మనం గ్రామంలోకి వెళ్ళిపోవడమే మంచిదనుకుంటా.
మనం తిరిగి గ్రామంలోకి వెళ్తే మళ్ళీ మనకి మొదటున్న బ్రతికే వస్తుంది. ఈ ఒక్కరోజు ఆగండి, ఇక పాములనేవి ఇక్కడ కనపడకుండా నేను చేస్తాను. నా మాట మీద నమ్మకం ఉంటే ఆలోచించండి.
అందుకు వాళ్ళు సరే అని చెప్తారు. ఇక ఆ తర్వాత anamika పాములు పట్టే వ్యక్తి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్తుంది. అప్పుడు ఆ వ్యక్తి, చూడమ్మా, నేనిచ్చే మందు మీ ఇంటి చుట్టుపక్కల చల్లితే ఇక జీవితంలో పాము అనేది అక్కడ కనిపించదు. నా మాట మీద నమ్మకం ఉంటే నేను చెప్పినట్టుగా చెయ్యి.
గురువుగారు, మీ మీద నాకు చాలా నమ్మకం ఉందండి. కానీ మీరొకసారి మా ఇంటికొచ్చి మీ చేతులతోనే స్వయంగా ఆ మందును చల్లండి. అప్పుడు నేను చాలా సంతోషపడతాను.
ఆ మాటలకు అతను సరే అని అంటాడు. అనామికతో కలిసి అతను తన ఇంటికి వస్తాడు. ఆ ఇంటిని చూసి అతను చాలా ఆశ్చర్యపోతాడు. అమ్మా, ఇది చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంది. దీన్ని నేను అసలు ఊహించలేదు. ఇక్కడ ఎంతో ప్రశాంతంగా ఉంది. మనిషి తన జీవితంలో ఉన్న సమస్యలన్నీ ఇక్కడ మరచిపోతాడు.
అంత అద్భుతంగా ఈ ఇంటిని నిర్మించావు. ఈ ఇంటిని చూసి నేను ఎంతో మైమరిచిపోయాను. ఇలాంటి ఒక అద్భుతమైన ఇల్లు నేను అస్సలు ఊహించలేదు. ఏమీ అనుకోకపోతే నాకు కూడా ఇక్కడ ఒక ఇంటిని ఏర్పాటు చేస్తావా? ఆ మాట వినగానే anamika చాలా సంతోషపడుతూ,
తప్పకుండా ఏర్పాటు చేస్తాను స్వామి, మీరు అడగాలి గాని ఏర్పాటు చేయకుండా ఉంటానా? తప్పకుండా చేస్తాను.
అందుకు అతను సంతోషపడతాడు. సరే అమ్మా, నేను వచ్చిన పని చేస్తాను. నా కోసం నువ్వు ఆ ఇంటిని ఏర్పాటు చేసే పనిలో ఉండు అని అనటంతో anamika సరే అని ఆ పాము మంత్రాలు వేసే స్వామి కోసం అక్కడే కొంచెం దగ్గరలో మరొక ఇంటిని ఏర్పాటు చేసే పనిలో పడుతుంది. అతడు చుట్టుపక్కలకి ఎలాంటి పాములు రాకుండా తన మంత్రశక్తితో ఒక మందుని విసురుతూ ఉంటాడు. అప్పుడు చుట్టుపక్కల ఉన్న పాములన్నీ కూడా అక్కడి నుంచి భయంతో వెళ్ళిపోతూ ఉంటాయి. అదంతా చూస్తున్న అక్కడ అత్తగారు, భర్త, మామ అందరూ పిల్లలతో సహా అందరూ ఆశ్చర్యపోతారు. శారద చాలా ఆశ్చర్యంగా ఇలా అంటుంది.
anamika, నువ్వు అసలు ఒకటి అనుకుంటే దాన్ని సాధించే వరకు వదిలిపెట్టవనుకుంటా. ఇక పావులు ప్రమాదం కూడా లేదు కదమ్మా, సంతోషంగా మనం ఇక్కడే ఉండొచ్చు.
ఇక మావయ్య భర్త కూడా అదే అనుకుంటారు. ఇక దూరం నుండి అదంతా గమనిస్తున్న anamika కూడా చాలా సంతోషపడుతూ ఇలా అనుకుంటుంది
అమ్మయ్యా, ఇక మేమంతా ప్రశాంతంగా ఉండొచ్చు. వర్షం పడుతుందన్న బాధ లేదు, పాములు బెడద అసలే లేదు, అంత సంతోషంగా మారిపోతుంది.
అంటూ ఆనందపడుతుంది. 2 రోజుల తర్వాత ఆ పాముల మంత్రాలు వేసే స్వామి కోసం కూడా మంచి ఇంటిని ఏర్పాటు చేయటంతో అతను కూడా అక్కడికొచ్చి అతని కోసం anamika నిర్మించిన ఇంటిలో సంతోషంగా ఉంటాడు. ఇక కొన్ని రోజులు పోగా చుట్టుపక్కల జనాలందరికీ కూడా ఈ విషయం తెలుస్తుంది. వాళ్ళు కూడా అక్కడ ఇల్లు నిర్మించుకోవడానికని వస్తారు. చెట్టుని కూల్చివేయకుండా చెట్టు లోపలి ఇల్లు వాళ్ళకి చాలా అద్భుతాన్ని ఇస్తుంది. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా అక్కడే కొత్త జీవితాన్ని మొదలు పెడతారు. కొన్ని రోజులకి అక్కడ ఒక పెద్ద గ్రామమే ఏర్పడుతుంది. వాళ్ళకి వర్షాకాలంలో ఎలాంటి కష్టము లేకుండా సంతోషంగా జీవించటానికి ఆనందంగా భావిస్తారు ఆ గ్రామ ప్రజలు. ఆ గ్రామానికి మొదటి మెట్టు వేసిన అనామికకి గ్రామస్తులందరూ కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.